శ్రోతలకు స్వాగతం. ఈరోజు దత్త జయంతి అంటే దత్తాత్రేయుని జన్మదినం. దాన్ని పురస్కరించుకుని దత్తాత్రేయుడి గురించి తెలుసుకుందాం. దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారు. ఇది పవిత్రమైన రోజుగా పరిగణించబడుతోంది. అత్రి మహాముని మహాపతివ్రత అనసూయల సంతానమే దత్తాత్రేయుడు. ఈయన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుల అంశలతో జన్మించిన అవతారమూర్తి. అందున దత్తాత్రేయుడు విష్ణువు అంశతో, చంద్రుడు బ్రహ్మాంశతో, దూర్వాసుడు శివుని అంశతో జన్మించారని పురాణ కథనం. దత్త అనే పదానికి సమర్పించిన అని అర్థముంది. త్రిమూర్తులు అత్రి మహర్షి అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అనే పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అయింది. ఉత్తరాది సాంప్రదాయంలో దత్తాత్రేయుడు అని ఒక అవతారంగా లేదా శివుడి అవతారంగాను, నాద యొక్క ఆదినాథ సాంప్రదాయానికి సంబంధించిన ఆది గురువుగా గుర్తిస్తున్నారు. దత్తాత్రేయుడు మొట్టమొదటిలో యోగదేవుడిగా తాంత్రిక లక్షణాలను ప్రదర్శిస్తూ వచ్చినప్పటికీ తర్వాత అతడు మరింత భక్తి, సంస్కృతం భక్తికి సంబంధించిన వైష్ణవ పూజా విధానాలను పుణికిపుచ్చుకుని ఉన్నతుడిగా మారాడు. కోట్లాది హిందువుల చేత పూజింపబడుతూనే భారతీయ చింతనలో అత్యున్నత సారాంశమైన గురువు కంటే ఎక్కువగా కృపా స్వభావం కలిగిన దేవుడిగా గుర్తించబడుతున్నాడు. దత్తాత్రేయుడు త్రిపుర రహస్య గ్రంథకర్తగా పేరు పొందాడు. అద్వైత వేదాంతాన్ని విశదీకరించిన ఈ గ్రంథాన్ని పరశురాముడికి అంకితం చేశాడు. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుడి ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రకటించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ ఏర్పడింది. ఆమె పాతివ్రత్యాన్ని కోల్పోయేలా చేయవలసిందిగా వారు తమ భర్తలను వేడుకున్నారు. అత్రి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ మాత వద్దకు వెళ్ళి అతిథులుగా వెళ్ళి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు. అనసూయ దీంతో సందిగ్ధతలో చిక్కుకుంది. పరపురుషుల ముందుకు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లవుతుంది. భర్త సహకారం తీసుకోవాలనుకున్నప్పుడు వారు అత్రి మహర్షి తపోశక్తిని లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కుల్లో పడవేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకుని తాను కాముకత్వ ప్రభావానికి గురికాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించడానికి భయపడనని వారికి చెప్పింది. అతిథులు ఆమెను భవతి భిక్షాందేహి, ఓ మాత మాకు భిక్ష ప్రసాదించని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె గొప్పదనం, ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు చిన్న పిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. తర్వాత ఆమె వారికి పాలు కుడిపి ఊయలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది. తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగొచ్చి జరిగిన కథను అనసూయ నుంచి తెలుసుకుని ఊయలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిజరూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశాలతో దూర్వాసుడు, దత్తాత్రేయ మరియు వెన్నెల దేవుడు చంద్రుడుగా జన్మించవలసిందిగా వరమడిగింది. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయుల వారు అవతరించిన దివ్య తిథి. దీనిని దత్త జయంతిగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలలో కోట్ల పౌర్ణమి కుక్కల పండగగా వ్యవహరిస్తారు. ఈరోజు కుక్కలకు సజ్జబూరెలు, తెప్పాల చెక్కలు ఆహారం పెట్టడం సాంప్రదాయం. మహాభారతంలో దత్తాత్రేయుడు అత్రి పుత్రుడిగా కాకుండా అత్రి మహర్షి వంశవృక్షంగా ప్రస్తావించబడతాడు. మాఘకవి రచించిన శిశుపాల వధ కావ్యం కూడా దత్తాత్రేయుని అత్రిపుత్రుడిగా కాకుండా అత్రి వంశవృక్షంగా పేర్కొంటుంది. కలియుగంలో రెండవ దత్తావతారమూర్తి. కలియుగంలో రెండవ దత్తావతారమూర్తి అయిన నృసింహ సరస్వతి స్వామికి పూర్వాశ్రమంలో తల్లిదండ్రులు పెట్టిన పేరు నరహరి. గురువు యొక్క అన్వేషణలో భాగంగా 7 సంవత్సరాల ప్రాయంలోనే ఇంటి నుంచి బయటకు వచ్చి గురు అన్వేషణలో కాశీ చేరుతారు. కాశీలోని కృష్ణ సరస్వతి అనే సన్యాసి దగ్గర సన్యాసి దీక్ష చేపట్టారు. అటు నుండి తీర్థయాత్ర చేస్తూ ఎన్నో తీర్థాలు, స్థలాలు దర్శిస్తారు. మహారాష్ట్రలోని ఔదుంబర్ అనే పుణ్యక్షేత్రంలో కొంతకాలం తపస్సాచరించి అటు పిమ్మట మహారాష్ట్రలోని కృష్ణనది ఒడ్డున గల తీర్థక్షేత్రమైన నర్సోబావాడి అనే గ్రామం చేరి 12 సంవత్సరాల సుదీర్ఘకాలం తపస్సాచరించారు. ఆ తర్వాత నేటి కర్ణాటక రాష్ట్రంలోని గాణగాపురంలో సుమారు 23 సంవత్సరాల కాలం పాటు గాణగాపూర్లోనే ఉన్నారు. తర్వాత వారు అవతార సమాప్తి చేయదలిచి తన పరమ పవిత్ర నిర్గుణ పాదుకలను గాణగాపూర్లో మఠం నిర్మించి స్థాపన చేశారు. అటు పిమ్మట వారి నలుగురు శిష్యులతో కలిసి శ్రీశైలం చేరి కదలీవనంలో ప్రవేశించి వారి అవతార సమాప్తి గావించారు. గిరినార్లోని ఒంటరి పర్వతాగ్రం వద్ద దత్త పాదముద్రలు ఉన్నాయని జనం విశ్వసిస్తున్నారు. అనసూయ పరశురాముడిని గురించి ప్రస్తావించే త్రిపుర రహస్య గ్రంథం గంధమాదన పర్వతం వద్ద దత్తధ్యానం చేస్తున్నట్లు పేర్కొంది. తన తండ్రి అత్రి మహర్షి ఆదేశానుసారం దత్తాత్రేయుడు గౌతమీ నది గట్టు వద్ద కూర్చుని శివుణ్ణి ప్రార్థించాడని, చివరికి బ్రహ్మజ్ఞానం పొందాడని బ్రహ్మపురాణం చెబుతోంది. అందుకని దత్తాత్రేయుడు నాద సంప్రదాయంలో ఆదిసిద్ధుడిగా గుర్తించబడ్డాడు. ఉద్ధవ గీతలో భాగవత పురాణంలోని ఒక గీతం పొందుపరచబడింది. దత్తాత్రేయుడి గురించి కృష్ణుడు చేసిన గీతాలాపనపై ఓ కథ ప్రచారంలో ఉంది. దీంట్లో కృష్ణుడు దత్తాత్రేయుడి 24 గురువుల జాబితాను పేర్కొన్నాడు. భూమి, గాలి, ఆకాశం లేదా ఖగోళం, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, నాగుపాము, రామచిలుక, సముద్రం, చిమ్మట, తేనెటీగ, మదపుటేనుగు, ఎలుగుబంటి, జింక, చేప, గ్రద్ద, పసిబాలుడు, కన్య, వేశ్య, లోహపు పనివాడు, సర్పం, సాలీడు, కందిరీగ. దత్తాత్రేయుడి 24 గురువులు పురాణంలో వర్ణించబడిన అవధూత్ యొక్క 24 గురువుల నుంచి వచ్చారు. దత్తాత్రేయుడి అనుచరులు కార్తవీర్యార్జునుడు, పరశురాముడు, యదు, అలార్క, ఆయు, ప్రహ్లాదుడు. వీరు పురాణాల ద్వారా వెలుగులోకి వచ్చారు. అవధూతోపనిషత్తు, జూబాల దర్శనోపనిషత్తులలో వర్ణించబడిన సంస్కృతి అనే మరో పేరు కూడా ఉంది. నిజానికి విష్ణువుతో దత్తాత్రేయుని గుర్తింపును ప్రకటిస్తున్న దత్తాత్రేయ ఉపనిషత్తు శివుడితో దత్తాత్రేయుని ఏకం చేసే ఓం నమః శివాయ మంత్రంతో ముగుస్తుంది. మూడో అధ్యాయపు చివరి భాగం మహేశ్వరుడు ఒక్కడే వాస్తవికతను వ్యాపింపచేస్తాడని, ప్రతి మనిషి హృదయంలో వెలుగుతాడని చెప్పబడింది. అతడొక్కడే కేంద్రానికి ముందు, వెనక, ఎడమవైపున, కుడివైపున, కింద, పైన ప్రతి చోట నెలవై ఉన్నాడు. చివరగా దత్తాత్రేయుని శివుడి అవతారంగా చిత్రిస్తూ మహేశ్వరుడిని దత్తాత్రేయునితో సంలీనం చేశారు. దత్తాత్రేయుడు అతి పురాతన దేవుళ్లలో ఒకడు. ఈ దేవుడిని గురించిన ప్రథమ ప్రస్తావన మహాభారతం, రామాయణం వంటి మహాకావ్యాలలో కనబడుతుంది.
దత్తాత్రేయ ప్రాచీన శిష్యులు ఇప్పటికీ పై విభాగాలలో వర్ణించబడ్డారు. వీరిలో కార్తవీర్య సహస్రార్జునుడు దత్తాత్రేయుడికి అత్యంత ప్రియశిష్యుడు. యదురాజు, యయాతి, దేవయాని పుత్రుడు మొదలగువారు. దత్తాత్రేయుని రూపం పలు సంకేతాలను కలిగి ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సమాహారంగాను, గతం, వర్తమానం, భవిష్యత్తు కలిగిన రూపంగా ఉంటుంది. సృష్టి, సంరక్షణ, వినాశనాన్ని చైతన్యం కలిగిన రూపం. దత్తుని చుట్టూ 4 కుక్కలను కలిగి ఉంటాడు. ఇది 4 వేదాల సాపేక్ష సామర్థ్యాన్ని బట్టి చూసే దత్తాత్రేయ ప్రతిమా నిర్మాణ శాస్త్రంలో చిత్రింపబడిన ఒక్కో విభిన్న వర్ణానికి ఇవి గుర్తు. వేదపూర్వం భారతీయ శునకాలను అదృశ్య చిహ్నాలుగా గుర్తించబడినవి. ఆ తర్వాత దేవతలు భైరవ రూపాలను ధరించి భైరవులలో సంబంధంలోకి వచ్చారు. యుద్ధవీరుల వైభవాన్ని, ఘనతను సంతరించుకున్నారు. 4 విభిన్న రంగుల భైరవులు దత్తాత్రేయుణ్ణి అనుసరించాయి. ఇవి 4 వేదాలను ప్రతిబింబించేవి. దత్త జయంతి రోజున తెల్లవారుజామునే భక్తులు నదీ స్నానం లేదా ఏటి స్నానం చేస్తారు. దత్తాత్రేయునికి షోడశోపచారాలతో పూజ చేస్తారు. జప ధ్యానాలకు ఈ రోజు ప్రాముఖ్యమిస్తారు. దత్తాత్రేయుని యోగ మార్గం అవలంబిస్తామని సంకల్పించుకుంటారు. దత్త చరిత్ర, గురు చరిత్ర, అవధూత గీత, జీవన్ముక్త గీత, శ్రీపాద వల్లభ చరిత్ర, నృసింహ సరస్వతి చరిత్ర, షిరిడి సాయిబాబా చరిత్ర, శ్రీ దత్తదర్శనం వంటివి పారాయణ చేస్తారు. ఈరోజు ఉపవాసం ఉండడం కూడా ఆనవాయితీనే. సాయం వేళలో భజనలు చేస్తారు. మహబూబ్ నగర్ జిల్లాలోని కురువపురం, తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం శ్రీపాద వల్లభ అవతారానికి సంబంధించిన ప్రదేశాలు, అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో కూడా కొన్ని దత్తాత్రేయ ఆలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ప్రత్యేకమైనవి ఉన్నాయి. అక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. దత్తాత్రేయ స్వామి గురించి, విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం.